మెలకు రాగానే నువ్వు ఎంత పెద్ద కల చూసినా సరే, ఎంత మంచి కల చూసినా సరే, ఎంత ఘోరమైన కల చూసినా సరే, అది మొత్తం సమూలంగా నాశనం అయిపోతున్నదా లేదా? మొత్తం పోయింది. క్షణం, ఆ క్షణమే. ఎప్పుడు? మెలకు రాగానే. మెలకు రాగానే కల అంత మాయనే, మిథ్యనే, కల్పన మాత్రమే అని చెప్పి అది సమూలంగా నాశనం అయిపోయింది, వినాశయతి. అట్లాగే ఈ అవిద్య, ఈ భ్రాంతి అనేది ఎంతో కాలంగా ఉన్నా సరే, ఏమైనా సరే అది నిత్యం కాదు కాబట్టి, నిత్యం కాదు కాబట్టి. ఎలా నిత్యం కాదు? అసలు అది అంతకు ముందు అది